Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈ దినాన దేవుని మాటలను ఆసక్తితో వినాలని అపేక్షిస్తున్న ప్రతి ఒక్కొక్కరికి దేవుడు తానే దైవిక ఆలోచనలనిచ్చి ఆత్మీయ జీవితములో వర్ధిల్ల చేసి ఫలభరితముగా మార్చునుగాక. ఆమెన్. ఈనాటి ధ్యాన వాక్యము పరిశుద్ధ గ్రంథంలో ధ్యానించుకునేదానికి ముందుగా ఒక హెచ్చరిక ఏంటంటే ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో అనేక మందిని మనము గమనిస్తే గొడ్రాలుగా ఉండి ఫలభరితముగా వారి జీవితాలు మార్చబడటం, ఎందు నిమిత్తము వారు తమ జీవితాలలో గొడ్రాలుగా మార్చబడి ఉన్నారో ఒక హెచ్చరిక కూడా మనకు దేవుడు కనుపరుస్తూ ఉన్నారు. అనేక మంది ఈ దినాలలో వారి జీవితాలలో సంతానము లేక, గర్భఫలము లేక బాధపడుతూ తమ సొంత ప్రయత్నాలలో విఫలమవుతూ ఉంటున్నారు. కొంతమంది దేవుని మీద విశ్వాసం ఉంచక మనుషుల మీద ఆనుకొని మనుష్యుని యొక్క సహాయము కోరి విఫలమైన వారు కొందరుంటున్నారు. ఎవరైతే పరిపూర్ణముగా దేవుని యందు విశ్వాసం ఉంచి దేవునికి ఇష్టము లేనటువంటి క్రియలను తొలగించుకొని పరిశుద్ధపరచబడి నూతనపరచబడుతూ దైవిక స్వభావములలో ఎదగాలని దైవాత్మకు అప్పగించుకొని ఒక పరిపూర్ణమైన విశ్వాసము కలిగి ఉంటారో వారి జీవితాలను నిశ్చయముగా ఫలభరితముగా మారుస్తారు దేవుడు. మొదటిగా పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే ప్రియులారా, ఆదికాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనములో రాహేలును గూర్చి మనం చూడగలుగుతాం. రాహేలు గొడ్రాలై ఉండెను. ఆమెలో ఉన్న ఏ స్వభావము అక్కడ మనకు తెలియపరచబడుతుందంటే ముప్పైవ అధ్యాయం ఆదికాండం ఒకటో వచనంలో ఆమెలో ఉన్న అసూయను గూర్చి మనకు అక్కడ తెలియపరచబడుతుంది. ఆమె అక్క అయిన లేయా పిల్లలను కనెను. రాహేలు గొడ్రాలై ఉండెను కనుక ఆమె తన అక్క అయిన లేయా మీద అసూయపడెను. ఆమె యాకోబుతో ఏమని చెప్తుంది? నాకు గర్భఫలము నిమ్ము, లేని ఎడల నేను చచ్చెదననెను. ఆమెలో మనము చూసేటువంటి స్వభావం ఏంటంటే ఆమె మానవుని యందు తన విశ్వాసం ఉంచుతుంది. ఇక్కడ మనం గమనించాలి, మానవుని యందు తన విశ్వాసం ఉంచుతుంది. నాకు గర్భఫలము నిమ్ము, లేని ఎడల నేను చచ్చేదను అంటుంది తన భర్తతో. ఆమె దేవునిని ఆశ్రయించలేదు, తన సహోదరి సహోదరి మీద అసూయ పడుతుంది కనుకనే ఆమె గొడ్రాలుగా ఉంటుంది. ఇక్కడ ఒక హెచ్చరిక ఏంటంటే, నీ జీవితంలో ఎవరి మీదనైనా నీవు అసూయపడుచున్నావా? అసూయ అనేటువంటి ఈ యొక్క స్వభావము క్రీస్తు మనస్సు కాదు. దేవుని మీద విశ్వాసం ఉంచకుండా మనుషుని మీద విశ్వాసం ఉంచుతున్నావా?
ఒకసారి పరీక్షించి పరిశీలించుకొని అసూయ అనే ఆత్మకు చోటివ్వకుండా, అవిశ్వాసానికి చోటివ్వకుండా విశ్వాసముతో దైవ స్వభావము కలిగి దేవుని కృప పొంది ఫలభరితంగా మార్చబడదుగాక. ఆమేన్. రెండవదిగా సమూయేలు రెండవ గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో సౌలు కుమార్తె అయిన మీకాలు పిల్లలను కనకై ఉండెను అని వ్రాయబడి ఉన్నది. ఆమె సమస్య ఏంటంటే ఆమె దావీదును తన మనసులో హీనపరుస్తుంది. దావీదు నిబంధన మందసం ముందు నాట్యమాడుతుంటే, దావీదు దేవుని యందు ఉల్లసించుచుంటే మీకాలుకి అది నచ్చటం లేదు. ఆమె దావీదును తన మనసులో హీనపరుస్తుంది. దావీదు రాజు స్థానంలో ఉండవలెనని ఆమె ఆశ. దావీదు దేవుని ముందు తగ్గించుకొనుట ఆమెకు ఇష్టం లేకపోయింది. నీ జీవితం ఏ విధంగా ఉంది ఒకసారి పరిశీలించుకో ప్రియ సహోదరి. నీవు నీ జీవితములో కొన్ని సంపదలు మరియు స్థానములు కలిగి ఉన్నావేమో. నిన్ను నీవు తగ్గించుకొనుటకు బదులుగా నీ స్థానమును నీవు కాపాడుకొనవలనని కోరుచున్నావేమో. లేక నీ మనస్సులో ఇతరులను హీనపరుస్తున్నావేమో. ఇతరులు నీకంటే శ్రేష్ఠులని నీవు తలంచుచున్నావేమో. లేని యెడల నీ ఆత్మీయ జీవితములో నీవు గొడ్డుతనము కలిగి ఉన్నావని అర్థం. ఏ విధము చేతనైనా హీనపరిచేటువంటి ఆ యొక్క దుష్ట స్వభావము యేసు రక్తము ద్వారా తొలగింపబడనుగాక. మూడవదిగా ప్రియులారా, హన్నా జీవితం మనకొక ఉదాహరణ. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం పదవ వచనములో హన్నా గొడ్రాలుగా ఉండుటను మనము చూచుచున్నాం. అయితే ఆమెను గూర్చి ఏం చదువుచున్నామంటే, ఆమె బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చెను. ఆమె అసూయపరురాలు కాదు. ఆమె ఇతరులను తన మనసులో హీనపరచలేదు. ఆమె మనుషులను ఆశ్రయించలేదు. నాకు గర్భఫలము నిమ్ము, లేని యెడల నేను చచ్చెదనని ఎల్కానాతో కూడా చెప్పలేదు. ఆమె బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చెను. ఆమె దేవునికి ఒక మొక్కుబడి చేసెను. కనుకనే పదిహేడవ వాక్యములో ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అని సెలవిచ్చెను. ఆమె గుడ్డుతనము నుండి స్వస్థపరచబడి ఫలము పొందుకొని ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, నీ ఆత్మీయ జీవితములో నీవు గొడ్రాలుగా ఉన్నావని తలంచుచున్నావా? రాహేలు వలె మీకాలు వలె నీవు ఉండవద్దు. హన్నా వలె ఉండుము. దేవుని సన్నిధానమునకు వచ్చి బహు దుఃఖాక్రాంతురాలవై నీ ఆత్మను కుమ్మరించుము దేవుని సన్నిధిలో.
మరియు ఆయన సన్నిధిలో ఏడువుము. నీ ఆత్మీయ గుడ్డుతనము నుండి దేవుడు నిన్ను స్వస్థపరచును. నీ జీవితంలో నీవు ఫలభరితముగా మార్చబడుతూ నీ జీవితంలో నీవు ఫలమునిచ్చుట ఆరంభించినప్పుడు దేవుడు నిశ్చయముగా నీకు ప్రతిఫలమునిచ్చును. అంతేకాకుండా నీవు జయవీరురాలివిగా మార్చబడి జయించు వారికి అనుగ్రహించే గొప్ప ప్రతిఫలములకు యోగ్యురాలిగా మార్చబడదువుగాక. ఏ విధము చేతనైనా దేవుని సన్నిధిలో నూతనపరుచుకొని జీవితాలలో మార్పు చెంది దేవుని ఫలమును పొందాలని ఆశిస్తున్న ప్రతి వారిని వాక్యము ద్వారా దేవుడు పరిశుద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమాస్వరూపి కృపగల దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ఎందరైతే ఈ దినాన సంతానము లేక బాధపడుతూ కన్నీళ్లతో వారి జీవితాలను కొనసాగిస్తూ ఉన్నారో వారందరినీ ప్రభువా కృపతో జ్ఞాపకము చేసుకునండి నాయన. వారి జీవితాలలో ప్రభువా ఉన్నటువంటి బలహీనతలను తొలగించి అసూయని ఆత్మకు చోటు ఇవ్వకుండా, అవిశ్వాసపు ఆత్మకు చోటు ఇవ్వకుండా ప్రభువా హీనపరిచేటువంటి ఆత్మకు చోటు ఇవ్వకుండా హన్నావలే మీ పాద సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థించి దైవకృప పొంది నైనా సంతాన భాగ్యమును పొందుకొని జయ జీవితం చేయటానికి మీరే కృప చూపి ఒక్కొక్కరిని నైనా పేరు పేరున ఆశీర్వదించి వారి జీవితాలను ఫలభరితముగా మార్చి వారి ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకొనుమని నజరేయుడైన యేసు నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.